నా సమస్య అంతా నేను మేడం గారికి చెప్పుకోవడం జరిగిందండి. నాకు సీఎం సార్ కూడా, చంద్రబాబు నాయుడు సార్ కూడా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ సార్ కూడా మాట్లాడారు.
నమస్తే అండి, నేను Rajak. కందుకూరు ఇన్సిడెంట్ ఏం జరుగుతుంది? రంగంలోకి దిగినటువంటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు దిగితే కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ కాలేదు. ఎవరైతే మహిళ ఉన్నారో ఆ మహిళకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఆ మహిళతో ఎవరైతే లక్ష్మీనాయుడు వైఫ్ ఉన్నారో ఆమెతో ఆ ఫ్యామిలీకి కంప్లీట్గా ఆదుకుంటామని భరోసా అయితే ఇచ్చినారు. ఆదుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం, వెనకడిగైతే వేయదు. కానీ ఒక ఎమ్మెల్యే సాల్వ్ చేయాల్సినటువంటి ఇష్యూ సాల్వ్ చేయాలి, ఒక మంత్రి సాల్వ్ చేయాల్సినటువంటి ఇష్యూ ఆ నియోజకవర్గానికి సంబంధించి సాల్వ్ చేయాలి. ప్రతి విషయంలో కూడా ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు వీళ్ళు రంగంలోకి దిగాలంటే అలా కరెక్ట్ కాదేమో ఒకసారి చూసుకుంటే మంచి. చిన్న చిన్న గొడవలను కూడా పెద్ద స్థాయిలో కులాల మధ్య గొడవలుగా మా కులం అని చెప్పేసి వెనకేసి రావడం కరెక్ట్ కాదు, చేయకండి. చేయడం వల్ల ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు అవుతాయి, ప్రభుత్వానికి నష్టం వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అంత ఈజీగా ఆషామాషిగా రాలా. గత 5 సంవత్సరాలు వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు, కష్టాలు, నొప్పులు, బాధలు, పురుటి నొప్పులు మీకు అర్థం కావట్లేదు అనుకుంటా కొంతమందికి. చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగి ఎవరైతే ఆ లక్ష్మీనాయుడు వైఫ్ ఉన్నారో ఆమెతో మాట్లాడి ఒక భరోసా ఇచ్చినారు, వాళ్ళ పిల్లలకు ఒక భరోసా ఇచ్చినారు. నాకున్న సమాచారం ఏంటంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు తను ఎంతో కొంత సాయం అయితే చేసినారు, ఆర్థిక సాయం అన్నట్టుగా తెలుస్తుంది. చాలా మంది వెళ్ళి చూసి రావడం, మాట్లాడడం మాత్రం చేసినారు. ఆర్థిక సాయం చేయొచ్చు కదా, అందరూ కూడా తలకు రూపాయి వేయొచ్చు కదా, లేదంటే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్న ప్రపంచానికి చెప్పొచ్చు కదా. అట్లీస్ట్ మనీ రైజ్ చేసే ప్రయత్నమైనా చేద్దాం. ఒక కుటుంబం ఆ స్థాయిలోకి వెళ్ళిపోయి ఇక ముగ్గురు అన్నదమ్ములు ఒక అతను చనిపోతే ఇంకిద్దరు హాస్పిటల్ బెడ్ మీద దారుణమైన సిచ్యువేషన్ లో ఉంటే గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఏకంగా సీఎం గారు రెస్పాండ్ అయినారు, డిప్యూటీ సీఎం గారు రెస్పాండ్ అయినారు. నిన్న మన హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు వెళ్ళినారు, మన మంత్రి నారాయణ గారు వెళ్ళినారు, జనసేన పార్టీ దగ్గర నుంచి రాయపాటి అరుణ గారు వెళ్ళినట్టున్నారు, అదేవిధంగా మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళినారు. అందరూ వెళ్ళినారు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఈ కుటుంబానికి, వీళ్ళకి అండగా నిలబడడానికి అందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి కుల రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదేమో. లక్ష్మీనాయుడు జరిగింది అన్యాయమే, ఈ కుటుంబానికి జరిగింది అన్యాయమే, బట్ వాళ్ళకి అండగా నిలుద్దాం. అదేవిధంగా ఎవరైతే ఆ తప్పు చేసినా అతని జీవితాంతం జైల్లో ఉండే విధంగా చేద్దాం. అది కదా మనం చూడాల్సింది. ఒకవేళ ఎవరైతే వీళ్ళ మీద ఆ ఘటన చేసినాడో అతను హరిశ్చంద్ర అని అతను కనుక బయట తిరుగుతూ ఉంటే, పోలీస్ స్టేషన్లో లేకుండా ఉంటే, ఆమె అదే అడుగుతుంది వాళ్ళ వైఫ్, మా హస్బెండ్ని చంపినటువంటి వ్యక్తులు మా కుటుంబం మీద ఇంత స్థాయిలో చేసినటువంటి వ్యక్తిని ఎప్పటికీ కూడా బయటికి రానియకండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానికి భరోసా ఇస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం మీతో మాట్లాడడం అయితే జరిగింది.